Chandrababu నాయుడు గారి ప్రభుత్వానికి హైకోర్టు ఒక అతిపెద్ద షాకే ఇచ్చింది. ఏంటి అంటే వాస్తవానికి కొంత మేలు అని కూడా చెప్పాలి. ఇది ఎవరికి? మున్సిపాలిటీలో పనిచేసే కార్మికులు ఎవరైతే ఉంటారో మున్సిపల్ కార్మికులు అంటే పారిశుద్ధ కార్మికులు. వాస్తవానికి పారిశుద్ధ కార్మికుల సంక్షేమం విషయంలో హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ మ్యాన్ హోల్స్ను శుభ్రపరిచే క్రమంలో మరణించే పారిశుద్ధ కార్మికులందరికీ కూడా చట్ట ప్రకారం తగినంత పరిహారం అందచేయాల్సిందే అంటూ తేల్చింది. మృతి చెందిన పారిశుద్ధ కార్మికుల కుటుంబాలకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఒక్కొక్కరికి అంటే ఒక్కొక్క కుటుంబానికి ముప్పై లక్షల పరిహారంతో పాటు పూర్తి స్థాయి పునరావాస వసతులు కల్పించాలి అనేది రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ పరిహారాన్ని ప్రస్తుత కేసులో మృతి చెందిన మాణిక్యాలరావుకే పరిమితం చేయడం లేదు అని, ఇలా గతంలో మరణించిన వారికి కూడా అందజేయాల్సిన అవసరం ఉందని తేల్చి చెప్పేసింది. ఇది నిజంగా వాళ్ళందరికీ మంచి ఊరట. ఇది ఒక పెద్ద బిగ్ బాంబ్ అనమాట రాష్ట్ర ప్రభుత్వానికి. అందుకు గాను పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి ఇప్పటి వరకు మ్యాన్ హోల్స్ శుభ్రపరుస్తూ మరణించిన వారి గణాంకాలన్నీ మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, ఇతర స్థానిక సంస్థల నుంచి సేకరించాలి అనేది పురపాలక శాఖ కమిషనర్ ఆదేశించింది. మరణించిన పారిశుద్ధ కార్మికులు ఎవరి ఆధ్వర్యంలో పనిచేస్తుండేవారు, ఏ ఏజెన్సీ పరిధిలోకి వచ్చేవారు తదితర వివరాలను పరిశీలించి పరిహారం చెల్లించేలా వారు వారిని ఆదేశించేమని చెప్పింది. కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, ఇతర స్థానిక సంస్థల అధికారులను కూడా పారిశుద్ధ కార్మికుల మృతికి బాధ్యత బాధ్యులను చేస్తామంది. తదుపరి విచారణ సమయంలో ఈ మొత్తం వ్యవహారాల్లో లోతుగా విచారణ జరుపుతామని స్పష్టం చేసింది. పదహారుకి ఈ నెల జూన్ పదహారుకి అయితే వాయిదా వేసింది కేసు. అయితే ఇందులో ప్రధానంగా ఏంటంటే మ్యాన్ హోల్స్ శుభ్రపరుస్తూ అందులో పడి చనిపోయిన వాళ్ళు ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి లిస్టు తీయమందంట మొత్తం. నిజంగా చాలా మందే ఉంటారు బాధితులందరూ. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు తాజాగా మ్యాన్ హోల్ శుభ్రపరుస్తూ మరణించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో పారిశుద్ధ కార్మికుడు మేడా మాణిక్యాలరావు, ఆయన కుటుంబానికి ముప్పై లక్షల పరిహారం ఇవ్వాలి అని చెప్పి హైకోర్టు ఆదేశించింది. అంతేకాదు మృతుడి భార్యకు ఉద్యోగం కూడా ఇవ్వాలని స్పష్టం చేసింది. మృతుడి పిల్లలను పిల్లలకు విద్యను అందించడంతో పాటు నైపుణ్య శిక్షణ ఇవ్వాలి అని కూడా ఆదేశించింది. ఇప్పటికే మాణిక్యాలరావు కుటుంబానికి పది లక్షలు పరిహారం ఇచ్చిన నేపథ్యంలో మరొక ఇరవై లక్షలు అందజేయాలి అంటూ కోర్టు తీర్పిచ్చింది. నిజంగా ఇది కోర్టు తీసుకున్న ఒక అద్భుతమైన నిర్ణయం అని చెప్పాలి. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఒక బిగ్ షాకే అయినా నిజంగా ఆ కుటుంబాలకు అతిపెద్ద ఊరట. మరి దీన్ని ఎంతవరకు సక్రమంగా అమలు చేస్తే దీన్ని ఫాలో అప్ ఏంటనేది చూడాలి.